ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, వాళ్ళు అధికారంలో లేనప్పుడు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ పథకాల గురించి చాలా విధాలుగా చాలా రకాలుగా మాట్లాడింది. ఏం ప్రభుత్వ పథకాలు ఏం మీ ఇంట్లో తెచ్చిస్తుండ్రా, మీ తాతగారి సొత్తా అనడమే కాకుండా కొంతమంది కొన్ని సందర్భాల్లో ఇలా ఎలా పడితే అలా ప్రభుత్వ పథకాలు వేయడం వల్ల సోమరిపోతులు అవుతారు అనేటువంటి మాట కూడా అనడం జరిగింది ప్రస్తుతం క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు. సరే, ఇదంతా ఎలా ఉన్నా ఎన్నికలకు ముందు వాళ్ళు చాలా విధాలుగా మాట్లాడినారు. మేము అధికారంలోకి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా కాదు, ప్రతి పథకం కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ ఆత్మ గౌరవం నిలబెట్టే విధంగా మా పాలన ఉంటుందని పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు. సరే, ప్రజలు నమ్మిండ్రు, ఓట్లు వేసిండ్రు, అఖండమైన విజయం విజయంతో అధికారం లేకొచ్చిండ్రు. అధికారం లేకొచ్చిన తర్వాత వాళ్ళ పాలన ఏ విధంగా ఉంది, వాళ్ళు ఇస్తున్నటువంటి పథకాలు ఏ విధంగా ప్రజలకు ఇస్తుండ్రు, ప్రజల హక్కుగా కాకుండా ఏదో మేము భిక్షమేస్తే మీరు తీసుకోవాలి అనే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉంది. దానికి తాజా ఉదాహరణే నేడు అంటే ఒకటవ తేదీ జరిగినటువంటి ఒక సంఘటన కొంచెం ఆలస్యంగా వెలుగులోకి రావడం జరిగింది. అనంతపురం జిల్లాలో అంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలోని పుట్టపర్తి నియోజకవర్గంలో మాజీ మంత్రి, సీనియర్ నేత, విద్యావంతుడు పల్లె రఘునాథ్ రెడ్డి గారు పింఛన్లు పంచే కార్యక్రమంలో పాల్గొని ఆ పింఛన్లు ఇవ్వడం కూడా తన వెనకల్లా అంటే తన పక్కన కొందరు అనుచరులు పెట్టుకొని వాళ్ళ చేతుల్లో డబ్బులు పెట్టి ఎవరైతే క్యూ లైన్లో వస్తూ ముసలోళ్ళు, వృద్ధులు, వయసులో కొందరు ఆయన కంటే పెద్దవాళ్ళు కూడా ఉండరు, అలాంటి వాళ్ళందరూ కూడా ఆయన కాళ్ళ ముందల పడి సాష్టాంగ నమస్కారం చేసి లేచిన తర్వాత మాత్రమే వాళ్ళ అనుచరుల చేతిలోంచి డబ్బులు తీసుకొని ఈయన ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎంత సమాజంలో తల దించుకునేటువంటి ఒక కార్యక్రమంగా చెప్పచ్చు. ఎందుకు ఈ పరిస్థితులు? పింఛన్ అనేది సామాజిక బాధ్యత. మీరే అన్నారు ఆత్మగౌరవంతో బతకాలనేటువంటి ఉద్దేశంతో మేము చేయబోయే ప్రతిదీ కూడా బ్రహ్మాండంగా ఉంటుందని. అంటే వాళ్ళ హక్కుగా, సామాజిక బాధ్యతగా, ప్రభుత్వ బాధ్యతగా ఇస్తున్నటువంటి వృద్ధులకు ఒక ఆసరా కార్యక్రమానికి సంబంధించి మీ కాళ్ళు మొక్కుతేనే పింఛన్లు ఇస్తారా? సరే, రాజకీయంగా ఒకపారి కొందరు ఆశీర్వాదం కూడా భావించవచ్చు, అది ఒక లెక్క, అది ఒక రాజకీయ కార్యక్రమము, ఒక పార్టీ కార్యక్రమము, వయసు రీత్యా కొన్ని తారతమ్యాలు ఉంటాయి, దాన్ని చూసుకొని ఉంటారు. దాదాపు పింఛన్ తీసుకుంటున్నారంటే ఆయన కంటే వయసు వాళ్ళు సమానంగా ఉండొచ్చు, లేదంటే ఇంకా పెద్దవాళ్ళు ఉండొచ్చు, వృద్ధులు కూడా ఉండొచ్చు. మనం చూసినటువంటి ఆ విజువల్స్ అన్నీ కూడా ఈరోజు బయటకు వచ్చినవన్నీ కూడా అందరూ మహిళలే, అందరూ ఆయన కంటే వయసులో పెద్దగా ఉన్నటువంటి వాళ్ళ విధంగా కనపస్తూ ఉండ్రు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఆత్మగౌరవం గురించి మాట్లాడుతారు. అంటే ఇలా కాళ్ళు మొక్కించుకొని పింఛన్లు ఇస్తే వాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారా? ఎలా ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని? గతంలో పెద్ద పెద్ద మాటలు అన్నారు. సరే, ఆ వ్యవస్థ తప్ప, ఓడిపోయినంత మాత్రాన తప్ప కాదని పక్కన పెడితే, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏ రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా ఉదయం ఏకోజామునే పోయి దాదాపు ఎనిమిది తొమ్మిది గంటల లోపే ప్రతి మహిళ చేతికి కానీ ఎవరైతే అర్హులు ఉన్న ప్రతి వ్యక్తికి కూడా పింఛన్లు ఇవ్వడం జరిగింది. అప్పుడు మీరు ఏం ప్రచారం చేసిండ్రు? ఎవరు ఇంట్లో లేని సమయంలో పోయి ఉదయాన్నే డోర్లు కొడుతుండారని విషప్రచారం చేసిండ్రు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? అది కేవలం విషప్రచారం మిగిలిపోయింది. వృద్ధులకు పింఛన్లు ఇచ్చే వాళ్ళకు పోయి కాలింగ్ బెల్లు ఉండదు చాలామందికి. అలాంటప్పుడు డోర్లు కొట్టక ఏం చేస్తారు? దాన్ని ఒక రూపంలోకి మార్చి దాన్ని ఏదో సమాజానికి ఒక ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నారు వాలంటీర్లన్నీ, వాళ్ళ మీద అపనిందలేసి అప్పుడు కాలం గడుపుకున్నారు. ఇప్పుడు మాత్రం మీరు అధికారం లేకొచ్చినాక కాళ్ళు మొక్కించుకొని పింఛన్లేయడం కొందరు, ఇంకా కొందరు పింఛన్లు లేని వాళ్ళకు పింఛన్లు శాంక్షన్ కావాలంటే లైంగిక వాంఛలు తీర్చాలని కొందరు, కొందరు వాళ్ళ తోటల్లోకి రప్పించుకొని పింఛన్లు ఇవ్వడం చూ కొందరు. నిన్న చూసిన ఆయన ఎవరో ఒక ఆయన పశ్చిమ గోదావరి జిల్లాలో మామిడి తోటలో పంచుతున్నాడు. ఏమో ఆయన ఏమో ఒక ఉచిత దానం ఇస్తున్నట్టు. కొంచెం ఆలోచించాలి. ఊరికే మాటలు చెప్తానే సరిపోదు. ఆత్మగౌరవం అనేటువంటి మాట అనకపోవడమే మంచిది. నోటికి ఏదొచ్చేది మాట్లాడడం, చేసే శాస్త్రాలు మాత్రం ఇలా ఉంటాయి. చూడాలి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. కాళ్ళు మొక్కించుకొని పింఛన్లు ఇవ్వడం ఆత్మగౌరవం ఆత్మగౌరవాన్ని నిలబడుతుందో లేదా వాళ్ళ ఆత్మ ఆత్మగౌరవం కూడా కాదు, సమాజం తలదించుకునే విధంగా ఆ యొక్క ప్రవర్తన ఉందో ప్రజలందరూ అర్థం చేసుకుంటే బాగుంటుంది.